హలో వ్యూవర్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది ప్యూర్ సిల్వర్లో చేయించిన గోమతి చక్ర గణేష్ లాకెట్స్. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. వీటిని ధరించడం వలన నరద్రిష్టి, నరఘోష, బాలారిష్ట దోషాలు చిన్నపిల్లలకు తొలగిపోతాయి, అదృష్టాన్ని తీసుకొస్తుంది. అదేవిధంగా చిన్నపిల్లలు రాత్రి సమయంలో నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. అలాంటి పిల్లలకు గనక ఈ లాకెట్ వేసినట్లయితే చాలా అద్భుతమైన ఫలితాలు మీరు పొందవచ్చు. పెద్దవారి విషయానికి వస్తే గనక వ్యాపారంలో బాగా రాణించి మంచి స్థిర సంపదలను పొందాలి అన్న, పనులలో ఆటంకాలుండి పనులు సకాలంలో నెరవేరక ఇబ్బంది పడేవారు ఈ లాకెట్ మెడలో ధారణ చేయవచ్చు. ఈ లాకెట్ని మెడలో ధారణ చేయడం వలన అదృష్టం కలిసి వస్తుంది, సంపదలు పెరుగుతాయి, భయాందోళనలు లేకుండా పనుల మీద ఏకాగ్రతను పెంచుకొని చక్కగా ఆత్మవిశ్వాసంతో బాగా చేయగలుగుతారు. మీరు కోరిన కోరికలు సత్వరమే నెరవేరాలి అంటే ఈ లాకెట్ని ప్రతి ఒక్కరూ కూడా మెడలో ధారణ చేయండి. ఎస్పెషల్లీ ఇవి కిడ్స్కి అయితే చాలా చాలా బాగా పనిచేస్తాయి. పిల్లలు రాత్రి సమయంలో ఏడుస్తూ ఉండటం, పాలు తాగకుండా తాగిన పాలను కూడా కక్కుతూ ఉండటం, ఇలాంటి కంప్లైంట్స్ ఎవరికైతే ఉంటాయో అలాంటి పిల్లలకు బాలారిష్ట దోషాలు ఉన్నట్లే. అలాంటి పిల్లలకు కనుక చక్కగా ఈ లాకెట్స్ వేసినట్లయితే దిష్టి దోషాలు తగ్గుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.